Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. విరాట్ చంద్రకళతో you should earn your own food అని కొటేషన్ చెప్పి మరీ నాలో కాంపిటీషన్ స్పిరిట్ పెంచావు కదా, గెలవకుండా వదిలేదే లేదు అంటూ ఇప్పుడు మనం ఒక ఆట ఆడాలి అంటాడు. ఆటలో ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్లకు ముద్దు పెట్టాలి అంటాడు. చంద్రకళ ఇవన్నీ నా వల్ల కాదు, నేను పడుకుంటాను అంటుంది. విరాట్ నువ్వు ఆడకపోతే రాత్రంతా నిన్ను నిద్రపోనివ్వను అంటాడు. చంద్రకళ ఇంతకీ ఆటేంటి అని అడుగుతుంది. విరాట్ పులుసాట అంటాడు. చంద్రకళ నువ్వు కావాలనే ఓడిపోతావు, నేను ఆడను అంటుంది. విరాట్ ఇద్దరం జెన్యూన్గా ఆడతాము అని చెప్పి చంద్రకళతో పులుసాట ఆడుతూ ఉంటాడు. విరాట్ ఓడిపోవడంతో విరాట్ చంద్రకళకి ముద్దు పెట్టబోతాడు. చంద్రకళ ఒక ముద్దు చాలా అంటూ ఇంకా కొన్ని రౌండ్స్ ఆడదాము, ఎవరు గెలుస్తారో చూద్దాము అంటుంది. విరాట్ ఎవరు గెలిచినా దక్కేది ముద్దే కదా అనుకుంటూ సరే అంటాడు. చంద్రకళ ఇప్పుడు నేను పులుసు పోస్తా అని చెప్పి పులుసు పోస్తుంది. చంద్రకళ ఓడిపోవడంతో విరాట్ చంద్రకళను ముద్దు పెట్టమంటాడు. చంద్రకళ అన్నీ చివర్లో లెక్క చూసుకుందాం బావా అంటుంది. విరాట్ అలా అంటావా అంటూ చంద్రకళతో పులుసాట ఆడుతూ ఉంటాడు. చంద్రకళ ఇక చాలు అని చెప్పి విరాట్ 12 సార్లు ఓడిపోయాడు అని చెప్పి తను 13 సార్లు ఓడిపోయాను అంటుంది. విరాట్ అంటే నేను నీకు 12 ముద్దులు పెట్టాలి, నువ్వు నాకు 13 ముద్దులు పెట్టాలి అంటాడు. చంద్రకళ కాదు, ఒకే ఒక ముద్దివ్వాలి అంటుంది. నీ 12 ముద్దులకి నా 12 ముద్దులు చెల్లు అంటుంది. విరాట్ ఇది చీటింగ్ అంటాడు. ముద్దుకి ముద్దు చెల్లు అన్న విషయం నువ్వు ముందే చెప్పాలి కదా అంటాడు. చంద్రకళ చివర్లో లెక్క చూసుకుందాం అన్నానా లేదా అని అడుగుతుంది. విరాట్ అంతా తొండి అంటూ అలుగుతాడు. చంద్రకళ విరాట్కి ముద్దు పెట్టడంతో విరాట్ హ్యాపీగా ఫీల్ అవుతూ మాయలాడివే నువ్వు అంటూ చంద్రకళకు గిలిగింతలు పెట్టి నవ్విస్తూ ఉంటాడు. ఇక జగదీశ్వరి శ్యామల కామాక్షిని చూసి నవ్వుతూ ఉంటే శ్యామల నవ్వుతావేంటి వదినా, అన్నయ్య అంత మాట అనేసరికి మాకెంత బాధేసిందో తెలుసా అని అడుగుతుంది. కామాక్షి అవునొదినా, ఒకప్పుడు ప్రేమగా చూసిన అన్నయ్యే ఇప్పుడు ఎందుకు పనికిరాని వాళ్ళుగా చూస్తున్నారు, మొగుళ్ళు లేనంత మాత్రాన మాకు విలువ లేదా అని అడుగుతుంది. జగదీశ్వరి ఆయన మానసిక పరిస్థితి తెలుసు కూడా మీరు ఇలా బాధపడితే నేనేం చెప్పగలను అంటుంది. మీరు చంద్రజోలికి వెళ్ళొద్దని చెప్పాను కదా, మీరు చంద్రను అడ్డుకోవడం దాన్ని ఆయన చూడడం వల్లే కదా ఆయన మీతో అలా మాట్లాడారు అంటుంది. కామాక్షి ఆ చంద్రను వెనకేసుకొస్తున్నావా అని అడుగుతుంది. శ్యామల అన్నయ్య కోలుకోగానే సమస్యలన్నీ తీరిపోయాయనుకుంటున్నావా అని అడుగుతుంది.
జగదీశ్వరి ఇంట్లో ఉన్న సమస్యలకి వాళ్ళ భార్యాభర్తల బంధానికి ఏ సంబంధమూ లేదు అంటుంది. విరాట్ చంద్ర ఎలా ఉండాలనేది పూర్తిగా వాళ్ళ పర్సనల్ విషయము, మధ్యలో జోక్యం చేసుకునే హక్కు మనకెవరికీ లేదు. మీ కోపతాపాలు బయటపెట్టడం వల్ల మీ అన్నయ్యకు ఇంట్లో గొడవలు తెలిసిపోయే ప్రమాదం ఉంది. మీకు నచ్చకపోయినా సరే కొన్ని విషయాలు వదిలేయండి అంటుంది. శ్యామల అందరూ మాకే చెప్తారు, మా బాధనైతే ఎవరూ పట్టించుకోరు అంటుంది. జగదీశ్వరి నవ్వుకుంటూ అలా అంటావేంటి శ్యామల, మీ అన్నయ్య నీకు మొగుడు లేడు అన్నందుకే కదా నీకు బాధ కలిగింది అంటూ ఓ పని చేస్తాను, మీ అన్నయ్యకు చెప్పి నీకు మంచి సంబంధం చూడమంటాను అని అంటూ ఉంటే కామాక్షి నవ్వుతూ ఉంటుంది. శ్యామల కామాక్షి వైపు కోపంగా చూస్తుంది. శ్యామల కామాక్షిని చూసి జగదీశ్వరి కూడా నవ్వుతూ ఉంటుంది. ఇక శాలిని డాక్టర్కి ఫోన్ చేసి మా మామయ్య గారిని మళ్ళీ పాత పొజిషన్లోకి పంపించాలి అంటే ఏం చేయాలో చెప్పండి అంటూ, మీరు ఎంత అడిగితే అంత ఇస్తాను, ఆయన మాత్రం మళ్ళీ మంచం పట్టాలి, ఏదో ఒకటి చేయండి ప్లీజ్ అని అడుగుతుంది. డాక్టర్ శాలినితో ఇప్పుడు నా చేతుల్లో ఏదీ లేదండి, అంతా మీ చేతుల్లోనే ఉంది అంటాడు. సైకలాజికల్గా డిస్టర్బ్ అయిన మనిషి మైండ్ చాలా డెలికేట్గా ఉంటుంది, అందుకే వాళ్ళకు స్ట్రెస్ కలిగించే విషయాలు తెలియనివ్వకండి అని సజెస్ట్ చేస్తాము. మీ మామయ్య చూస్తున్నదంతా నిజం కాదని, ఆయన ముందు మీరు నటిస్తున్నారని ఆయనకు తెలిస్తే విపరీతమైన స్ట్రెస్కి గురై మనిషి కొలాప్స్ అవుతాడు. అప్పుడు మీరు ఆయన్ని నా దగ్గరకు తీసుకొస్తే మీరు కోరుకున్నట్టు మీ మామయ్య గారిని మళ్ళీ పాత పొజిషన్లోకి పంపించగలుగుతాను అంటాడు. శాలిని హ్యాపీగా ఫీల్ అవుతూ డాక్టర్కి thanks చెప్పి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి క్రాంతిని చూసి షాక్ అవుతుంది. క్రాంతి శాలిని దగ్గరికి వచ్చి ఫోన్లో డాక్టర్తో ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. శాలిని వినలేదా అనుకుంటూ రిలాక్స్ ఫీల్ అవుతూ నెక్స్ట్ విజిట్కి ఏ రోజు రమ్మంటారో కాల్ చేశాను, కడుపులో వికారంగా అనిపించింది, దానికి ఏ మెడిసిన్ వేసుకోవాలో అడిగాను అంటుంది. క్రాంతి అంతేనా అంటూ నేను ఇంకా నువ్వు స్ట్రెస్ ఫీల్ అవుతున్నావేమో అని భయపడ్డాను అంటాడు. శాలిని కోసం తను కొన్న చీర రేపు బర్త్డే సెలబ్రేషన్లో కట్టుకోమంటూ శాలినికి ఇస్తాడు. నీకు నచ్చింది కదా అని శాలినిని అడుగుతాడు. శాలిని చాలా బాగుంది క్రాంతి, thank you అని చెప్పి రేపు నీతో ఎవరు ఎలా ఉన్నా నేను మాత్రం నీ పక్కనే ఉండి రోజంతా హ్యాపీగా ఉండేలా చూసుకుంటాను అంటుంది. క్రాంతి నువ్వు నా పక్కనుంటే నేను ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటాను అంటాడు. శాలిని మామయ్య గారిని ఎమోషనల్గా డ్యామేజ్ చేయడానికి నీ బర్త్డేని అవకాశంగా వాడుకుంటాను అనుకుంటుంది. ఇక చంద్రకళ విరాట్ కోసం కాఫీ తీసుకుని వస్తుంది. ఆలోచిస్తూ ఉన్న విరాట్ని చూసి నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, ప్రతి బర్త్డేకి క్రాంతిని నువ్వే ముందు విష్ చేసేవాడివంట కదా, కానీ ఈరోజు క్రాంతిని విష్ చేస్తే ఎలా రియాక్ట్ అవుతాడనే కదా నువ్వు ఫీల్ అవుతున్నావు అని అడుగుతుంది. విరాట్ విష్ చేయడానికి నేను రెడీగా ఉన్నా, విషెస్ యాక్సెప్ట్ చేసే మూడ్లో క్రాంతి లేడు అంటాడు. నేను ప్రేమగా విష్ చేసినా వాడు రాంగ్ వేలో తీసుకుని వాడి సంతోషాన్ని చెడగొట్టాలనుకున్నానని ఆవేశపడతాడేమో, వాడు అలా రియాక్ట్ అవ్వడం నాన్న కంటపడితే ఆయనకు ప్రాబ్లం అవుతుందేమో అంటాడు.
అలా అని విష్ చేయకుండా ఉండిపోతే నేను మారిపోయానని క్రాంతి అపార్థం చేసుకుంటాడేమో, ఏం చేయాలో అర్థం కావడం లేదు చంద్ర అంటాడు విరాట్. చంద్రకళ, నువ్వు విష్ చేయలేదని క్రాంతి తప్పు పట్టినా నష్టం లేదు, కానీ నువ్వు విష్ చేసి క్రాంతికి నచ్చక గొడవ చేస్తే మాత్రం మామయ్య గారికి ప్రాబ్లం అవుతుంది అంటుంది. ఇప్పుడు మనకు ఆయన క్షేమమే అన్నింటికన్నా ముఖ్యం. అందుకే మామయ్య గారితో ముందుగా విష్ చేద్దాము, ఆయన సంతోషం కోసము అలా చేశామని చెప్తే క్రాంతి నిన్ను తప్పు పట్టే అవకాశం ఉండదు అని చెప్పి విరాట్ని హాల్లోకి తీసుకుని వస్తుంది చంద్రకళ. క్రాంతిని విష్ చేసేందుకు జగదీశ్వరి, రఘురాం, శ్యామల, కామాక్షి, శృతి హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. విరాట్ రఘురాంతో క్రాంతిని విష్ చేశారా అని అడుగుతాడు. రఘురాము క్రాంతి ఇంకా రాలేదు అని చెప్పి, క్రాంతిని నువ్వే కదా ముందు విష్ చేస్తావు, మరి నువ్వు విష్ చేయకుండా మేమెలా విష్ చేస్తామనుకున్నావు అని అడుగుతాడు. విరాట్, ఈసారి ఫస్ట్ విషెస్ నువ్వే చెప్పు నాన్న అంటాడు. మేమంతా మర్చిపోయినా వాడి బర్త్డేని నువ్వే గుర్తుపెట్టుకున్నావు కాబట్టి నువ్వు విష్ చేస్తేనే బాగుంటుంది నాన్న అంటాడు. రఘురామ్, ఫస్ట్ నువ్వు విష్ చేస్తేనే క్రాంతి హ్యాపీగా ఫీల్ అవుతాడు అని విరాట్కి చెప్పి అప్పుడే వచ్చిన శాలినిని చూసి, ఏమా వాడింకా నిద్ర లేవలేదా అని అడుగుతాడు. శాలిని, లేచాడు మామయ్య గారు, రెడీ అవుతున్నాడు అంటుంది. రఘురామ్, త్వరగా రమ్మనమ్మా, విష్ చేయడానికి మేమంతా వెయిట్ చేస్తున్నాము అంటాడు. శాలిని అలాగే అని చెప్పి క్రాంతి దగ్గరకు వెళ్తూ, ఇంట్లో గొడవలు మర్చిపోయి అందరూ సంతోషంగా ఉండాలని చూస్తున్నారు, కానీ ఆ సంతోషం నేను దక్కనివ్వను కదా అని అనుకుంటుంది. శాలిని క్రాంతి దగ్గరకు వెళ్ళి, క్రాంతి నీకోసం అందరూ బయట వెయిట్ చేస్తున్నారు అంటుంది. క్రాంతి శాలినిని హగ్ చేసుకుని నేను కూడా వెయిట్ చేస్తున్నాను అంటూ, నువ్వు కావాలనే విష్ చేయకుండా నన్ను టీజ్ చేస్తున్నావు కదా అంటాడు. శాలిని, నిన్ను ముందుగా విష్ చేయాల్సింది నేను కాదు అంటుంది. క్రాంతి, ఎప్పుడూ అన్నయ్యే విష్ చేస్తాడని ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. తను ఎప్పుడూ ఉన్నట్టు ఇప్పుడు లేడు కదా అంటూ, అయినా లేనిపోని నిందలు వేసి మన మనసులను గాయపరిచిన మనిషి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని నాకు విషెస్ చెప్తాడు? ఒకవేళ చెప్పడానికి ఆయనకు సిగ్గు లేకపోయినా యాక్సెప్ట్ చేయడానికి నేను సిద్ధంగా లేను అంటాడు. శాలిని, ఈ ఫైర్ నీలో ఇలాగే ఉండాలి క్రాంతి, దాన్ని చల్లారనివ్వకుండా నేను ఆజ్యం పోస్తూ మీ అన్నయ్య మీద నువ్వు నిప్పులు కక్కేలా చేస్తాను అని అనుకుంటుంది. క్రాంతితో, అలా ఏం కాదు క్రాంతి, ఈ గొడవల్లో పడి నీ బర్త్డేని పూర్తిగా మర్చిపోయాను. కానీ మామయ్య గారు గుర్తు చేసి ఆపకపోయి ఉంటే ఈ పాటికి నువ్వు ఢిల్లీలో ఒక్కడివే ఉండేవాడివి. నిన్ను దూరంగా పంపించినందుకు నేను గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. ఈరోజు మనం కలిసి ఉండే అవకాశం కల్పించిన మామయ్య గారే నేను ముందుగా విష్ చేయడం కరెక్ట్ అని నా ఫీలింగ్. ఫస్ట్ విషెస్ చెప్తే మామయ్య గారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆయన తర్వాతే నేను కూడా విష్ చేస్తాను అంటుంది. క్రాంతి శాలినిని హగ్ చేసుకుని, నా గురించి అంతగా ఆలోచిస్తున్నావు శాలిని, నువ్వు నాకు దొరికినందుకు I'm really lucky అంటాడు. శాలిని, మీ నాన్న విషయంలో నేను ఏం ఆలోచిస్తున్నానో నీకు తెలియదు క్రాంతి, నీకు ఎప్పటికీ తెలియదు అని అనుకుంటుంది శాలిని. శాలిని క్రాంతి హాల్లోకి వస్తారు. రఘురామ్ శాలిని క్రాంతి దగ్గరకు వెళ్ళి, ఇద్దరూ జంటగా ఎంతో చూడముచ్చటగా ఉన్నారు అంటాడు.
శ్యామల, ఈ ముచ్చటైన జంట త్వరలోనే నీకు ముద్దులొలికే మనవడిని ఇవ్వబోతున్నారన్నయ్య అంటుంది. శృతి, నెక్స్ట్ ఇయర్ క్రాంతి కొడుకుతో కలిసి బర్త్డే జరుపుకుంటాడు అంటుంది. శ్యామల, శాలిని లాంటి భార్య దొరకడం నిజంగా నీ అదృష్టంరా అంటుంది. ఈ ఇంటికి చిన్న కోడలే అయినా అత్తామామల్ని గౌరవిస్తూ అందరినీ అభిమానంగా చూసుకుంటూ అన్ని బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తుంది. ఇప్పుడు వారసుడిని కూడా అందిస్తూ అందరిలో సంతోషాన్ని నింపుతుంది. ఇంటి కోడలంటే ఈ అమ్మాయిలా ఉండాలి అంటూ చంద్రకళను చూస్తూ ఉంటుంది. కామాక్షి, పదండి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటుంది. రఘురాం కూడా పద అంటూ క్రాంతిని చూస్తూ, ఏంటి ఎవరు విషెస్ చెప్పట్లేదని చూస్తున్నావా అని అడుగుతాడు. ఎలా చెప్తారా, ముందు చెప్పాల్సిన వాడు చెప్పాలి కదా అంటూ విరాట్ని పిలుస్తాడు. విరాట్ క్రాంతికి హ్యాపీ బర్త్డే చెప్తూ షేక్ హ్యాండ్ ఇస్తాడు. క్రాంతి రఘురాం వైపు చూసి నవ్వు నటిస్తూ thank you అన్నయ్య అంటాడు. విరాట్ హ్యాపీగా ఫీల్ అవుతూ క్రాంతిని హగ్ చేసుకుంటాడు. శాలిని షాక్ అవుతుంది. అందరూ క్లాప్స్ కొడతారు. రఘురామ్ జగదీశ్వర్ని పిలిచి ఇక మనం విష్ చేయొచ్చు అంటాడు. రఘురామ్ జగదీశ్వరి హ్యాపీ బర్త్డే క్రాంతి అంటారు. క్రాంతి రఘురామ్ జగదీశ్వరి పాదాలకు నమస్కారం చేస్తాడు. రఘురామ్ జగదీశ్వరి క్రాంతిని ఆశీర్వదిస్తారు. జగదీశ్వరి, భగవంతుడా ఇలాగే ఈ రోజంతా ప్రశాంతంగా గడిచేలా చూడు అని అనుకుంటుంది. శ్యామల, కామాక్షి, శృతి, చంద్రకళ కూడా విషెస్ చెప్తారు. క్రాంతి అందరికీ thanks చెప్పి రఘురామ్తో ముందుగా నువ్వు విష్ చేస్తే బాగుండేది నాన్న అంటాడు. రఘురామ్ కొత్తగా అడుగుతున్నావేంటిరా అంటూ ఎప్పుడైనా నిన్ను ముందు విష్ చేసేది విరాటే కదా అని అడుగుతాడు. మీ ఇద్దరి మధ్య బాండ్ ఎంత స్పెషలో తెలుసా? నువ్వు పుట్టినప్పుడు నాకన్నా ముందు వాడే చూశాడు. నీ ప్రతి పుట్టినరోజుకి వాడే విషెస్ చెప్పాలని ఆ రోజే డిసైడ్ అయ్యాడు. ఒకవేళ వాడికన్నా ముందు ఎవరైనా చెప్తే ఇల్లు పీకి పందిరేసేవాడు. నీకన్నా ముందు 3 ఏళ్లే పెద్దవాడైనా నిన్ను అన్నలా కాకుండా తండ్రిలా చూసుకునేవాడు. మీ ఇద్దరి అనుబంధం చూస్తే మాకు కన్నుల పండుగగా ఉండేది అంటూ కదా జగదీశ్వరి అంటాడు. నాకు మతిమరుపు వచ్చినా ఈ జ్ఞాపకాలు మాత్రము కళ్ళకు కట్టినట్లు గుర్తున్నాయి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. శ్యామల, సంతోషమైన విషయాలు గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటావేంటన్నయ్యా అని అడుగుతుంది. రఘురాము, ఇది ఆనందంతో వచ్చిన కన్నీళ్లు అంటాడు. చంద్రకళతో, అమ్మా చంద్రకళ, వీడి కోసం మీరేదో తీసుకొచ్చారు కదా అంటాడు. చంద్రకళ లోపలికి వెళ్ళి స్వీట్ బాక్స్ తెస్తుంది. చంద్రకళ క్రాంతితో, నీకిష్టమని మీ అన్నయ్య ఆత్రేయపురం నుంచి పూతరేకులు తెప్పించారు అంటుంది. విరాట్ చంద్రకళ ఇద్దరు క్రాంతికి పూతరేకులు ఇస్తారు. Kranti thank you very much అంటాడు. రఘురామ్ ఈవినింగ్ పార్టీకి ఏర్పాట్లన్నీ గ్రాండ్గా చేయండి అని చెప్పి మీరందరూ కూడా క్రాంతికి తలా ఒక గిఫ్ట్ ఇవ్వాలి అంటాడు. ఈ బర్త్డే వాడికి చాలా స్పెషల్గా గుర్తుండిపోవాలి అంటాడు. కామాక్షి అలాగే అన్నయ్య అంటుంది. ఇక శాలిని క్రాంతితో, మీ అన్నయ్యలో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు క్రాంతి అంటుంది. మనసులో ఏమో కుట్రలు, పైకి మాత్రం కౌగిలింతలు అంటుంది. క్రాంతి విరాట్ చంద్రకళ ఇచ్చిన పూతరేకుల బాక్స్ని విసిరేస్తాడు.
ఆ బాక్స్ అప్పుడే క్రాంతి రూమ్ లోపలికి వస్తూ ఉన్న జగదీశ్వరి ముందు పడుతుంది. జగదీశ్వరి షాక్ అవుతుంది. అమ్మా నాన్నలు బాధపడకూడదనే కదా మాటిచ్చావు, మళ్ళీ అమ్మని బాధ పెట్టేలా ఎందుకు ప్రవర్తించావు అని అడుగుతాడు. అప్పుడే అటుగా వెళ్తూ ఉన్న రఘురామ్ విరాట్ క్రాంతిలను చూస్తాడు. క్రాంతి విరాట్తో, ఏంటి నా మీద ప్రేమున్నట్టు మాట్లాడుతున్నావు, నీ మనసులో ఎంత విషముందో నాకు తెలియదు అనుకుంటున్నావా అని అడుగుతాడు. విరాట్, నీ మనసులో విషం నింపుతుంది నీ భార్యరా అంటాడు. క్రాంతి, నా భార్యనంటే మర్యాదగా ఉండదు, చేసిందంతా నువ్వు చేసి నన్ను తప్పు పడుతున్నావా అంటాడు. విరాట్ రే అంటూ కోపంగా క్రాంతి కాలర్ పట్టుకుంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న రఘురాం షాక్ అవుతాడు. చంద్రకళ కంగారు పడుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.